శ్రీ గణేశాయ నమః. ఈ యొక్క ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం Pragathi Nagar, as rao nagr. ఈ యొక్క ఆలయంలో ఇప్పుడు మనం చేసుకున్నటువంటి ఈ పూజా కార్యక్రమం పేరు సంకటహరణ చతుర్థి. ప్రతి నెల కూడా పౌర్ణమి తర్వాత చవితి, చవితి సాయంత్రం ఎప్పుడుంటే అప్పుడు ఈ యొక్క సంకటహరణ చతుర్థి అనేటువంటి ఆ యొక్క వ్రతాన్ని పూజని చేస్తారు. మరి ఈ యొక్క పూజా కార్యక్రమం పేరే సంకటహరణ చతుర్థి. మనకున్నటువంటి సమస్త సంకటాలు కోరికలు తీర్చేటువంటి పూజా కార్యక్రమం కాబట్టే దీని పేరు సంకటహరణ చతుర్థి. ఇది మన ఆలయంలో దాదాపుగా 2 దశాబ్దాలకు పైగా అంటే 24 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మరి ఈ పూజా కార్యక్రమం చేసుకున్న వాళ్ళు దాదాపుగా ఈ 24 సంవత్సరాల నుంచి ఏకధాటిగా ప్రతి నెల కూడా చేసేటువంటి భక్తులు కూడా ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క సంకటహరణ చతుర్థి మంచి ఫలదాయకమైనటువంటి పూజ, సర్వ సంకటాలు తొలగించేటువంటి పూజ. ఈ పూజా కార్యక్రమం బహుళ చవితి, పౌర్ణమి తర్వాత చవితి, చవితి సాయంత్రం ఎప్పుడుంటే అప్పుడు ఈ యొక్క మహాగణపతికి పంచామృతాభిషేకం, వివిధ ఫలరసాభిషేకం, అలాగే ఇక్షురసాభిషేకం, నారీకేల తీర్థాభిషేకం, వివిధ విశేషమైనటువంటి అభిషేకాలు చేసి స్వామివారికి అతి ప్రీతికరమైనటువంటి కుడుములు, ఉండ్రాళ్ళు ఇత్యాది నివేదనలు చేసి మరి ఆ స్వామి యొక్క దర్శనం చేసుకొని అందులో భాగంగా ప్రధానంగా మరి ప్రతి వాళ్ళింటికి ఈ యొక్క స్వామివారి ప్రతిరూపంగా ఒక పూర్ణఫలం ఇచ్చేటువంటి పూజా కార్యక్రమం ఇక్కడ జరుగుతోంది 24 సంవత్సరాల నుంచి. ప్రతి భక్తులు ఒక పీచు తీయని కొబ్బరికాయ అంటే అది పూర్ణఫలం అంటారు. ఆ పూర్ణఫలాన్ని తెచ్చుకొని వారి యొక్క మనసులో ఉన్నటువంటి కోరిక కానీ సంకటం కానీ తీరాలని వారు కోరుకొని అర్చకులైనటువంటి మా చేతికిస్తే ఆ యొక్క మహాగణపతి సంకటహరణ మహాగణపతి స్వామి వారి కుడి చేతికి తాకించి గణపతి బీజాక్షరంతో దాన్ని మంత్రించి వారికి ఆ కొబ్బరికాయని ఇవ్వడం జరుగుతుంది. ఇలా తీసుకెళ్ళినటువంటి కొబ్బరికాయని వాళ్ళు వారింట్లో పూజా మందిరంలో ఒక చిన్న పళ్ళెం ఏర్పాటు చేసుకొని దాంట్లో పెట్టుకొని ప్రతినిత్యం కూడా నిత్యారాధన చేస్తే ఏదైతే నివేదన చేస్తారో అలాగే ఈ యొక్క పూర్ణఫలానికి కూడా సాక్షాత్తుగా మహాగణపతి స్వరూపంగా భావించి నివేదన చేస్తారు. అలా నెల రోజులు చేసి మళ్ళీ బహుళ చవితి రోజున ఉదయం ఆరాధన చేసుకున్న తర్వాత ఆ యొక్క కొబ్బరికాయను పీచు తీసి కొట్టి వారు తిని నలుగురికి పంచుతారు. అలా ఆ నెల రోజులు చేయడంలో ఒక వ్రతం పూర్తవుతుంది. ఇలాగా ఆ యొక్క పూర్ణఫలం మన ఇంట్లో పూజ గదిలో ఒక రక్షాయంత్రంలాగా ఉండి మనకు ఎటువంటి సంకటాలు రాకుండా మనను ప్రతినిత్యం కాపాడేటువంటి పూజా కార్యక్రమం కాబట్టే దీని పేరు సంకటహరణ చతుర్థి. ఇది మా నాన్నగారైనటువంటి శ్రీమాన్ శ్రీ మాడభూషణి కృష్ణమూర్తి గారు 2000 సంవత్సరంలో మరి ఇక్కడ ఈ సంకటహరణ చతుర్థి పూజా కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. వారి స్వహస్తాలతో మొదలుపెట్టారు. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల వారు ఇవాళ రాలేకపోయారు. కానీ స్వామివారి యొక్క ఈ యొక్క పూజా కార్యక్రమం వ్రతము ఏదైతే ఉందో అశేషమైనటువంటి భక్త సందోహంతో అతి వైభవంగా ప్రతి నెల ఎప్పటికప్పుడు వైభవంగా జరుగుతుంది. ఎందుకంటే మేము మొదలు సంకటహర చతుర్థి పూజ మొదలుపెట్టినప్పుడు దీని టికెట్ 11 రూపాయలు, 5 రూపాయలేమో అర్చనకి, 6 రూపాయలేమో ప్రసాదం తయారు చేయడానికి. అలా మొదలైనటువంటి ఈ యొక్క సంకటహర చతుర్థి ఇవాళటి రోజున దాదాపుగా 150 రూపాయల టికెటు 400 నుంచి 450 మంది టికెట్ కట్టి ఈ యొక్క పూజలో పాల్గొంటారు ప్రతి నెల. ఇలా ఈ యొక్క సంకటహర మహాగణపతి అందరి కోరికలు తీరుస్తూ, అందరి సంకటాలు తీరుస్తూ చక్కగా మనందరికీ చల్లని ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి మనం కాపాడాలని ఈ యొక్క రాజ్ టీవీ మాధ్యమంగా భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఈ యొక్క సంకటహర మహాగణపతి దర్శనానికి వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి యొక్క విశేషమైనటువంటి కృపకు పాత్రులు కాగలరని మనవి. జై మహాగణాధిపతే నమః.
ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క ఆలయం ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం. ఇది 1995లో ప్రతిష్ట జరిగింది. ప్రతిష్ట జరిగిన తర్వాత సరిగ్గా 5 సంవత్సరాలకు మేము అర్చకులుగా దీనికి వచ్చాం. మేము వచ్చిన రోజున ఇక్కడ ఈ యొక్క సంకటార మహాగణపతి ప్రసన్నాంజనేయ స్వామి వారే ఉన్నారు. ఈ యొక్క శివాలయం కానీ, రామాలయం కానీ, ఆ యొక్క కన్యకా పరమేశ్వర ఆలయం కానీ, నవగ్రహాలు కానీ, వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కానీ మెల్లిమెల్లిగా భక్తుల సహకారంతో ప్రతి 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఒక ప్రతిష్ట పెట్టుకొని ముందుగా ఆదిత్యాది నవగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ తర్వాత పరివార సమేతంగా పార్వతీ మల్లేశ్వర స్వామిని, కోదండ రామాలయాన్ని, కన్యకాపరమేశ్వరి ఆలయాన్ని చక్కగా ఆ యొక్క గుడి ఎదురుగుండా అశ్వత్థ వృక్షరాజం ఉంది, దాని కింద సర్పస్వరూపాన్ని కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే స్వామి పేరు ప్రసన్నాంజనేయ స్వామి. చక్కగా మనము మనసుపూర్తిగా ఏకాగ్రతతో ధ్యానం చేస్తే ఆంజనేయ స్వామి వారు దివ్యమంగళ స్వరూపంలో ప్రసన్నమైతే ఎలా కనిపిస్తారో అలాగే ఈ యొక్క మూర్తి ఉండడం ప్రత్యేకత. స్వామివారిని ఇప్పుడు తదేకంగా చూసి ఒక 5 నిమిషాల తర్వాత కళ్ళు మూసుకొని ఆయన్ని తలుచుకుంటే ఆ ప్రసన్నాంజనేయ స్వామి మూర్తి కళ్ళారా కనిపిస్తుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఆంజనేయ స్వామి వారి జయంతి చాలా వైభవంగా చేస్తాం. మొన్నే వైశాఖ బహుళ దశమి అయిపోయింది. హనుమత్ జయంతి కార్యక్రమంలో 1,00,000 తమలపాకుల పూజ చేస్తూ ఆ యొక్క స్వామివారికి విశేషంగా అన్నకూటోత్సవం అనే కార్యక్రమం చేశాం. అన్నకూటోత్సవం అంటే 54 రకాల నివేదనలు ఏకకాలంలో స్వామివారికి నివేదన చేసి మరి వచ్చినటువంటి భక్తులకు దాదాపుగా 1000 నుంచి 1500 మందికి ఆ యొక్క అన్నప్రసాదాన్ని భోజనంగా పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా అన్నకూటోత్సవం చేయడానికి మరి కారణం ఏమిటి అంటే, మనం భక్తిలోపం కానీ, క్రియాలోపం కానీ, ద్రవ్యలోపం కానీ జరిగితే ఆ యొక్క మూర్తిలో ఉన్నటువంటి యంత్రశక్తి తగ్గిపోతుంది. ఆ యంత్రశక్తి తగ్గితే మనం చేసేటువంటి క్రతులకు మనం రావాల్సినటువంటి ఫలితం తగ్గుతుంది. కాబట్టి మేమేం చేస్తామంటే ప్రతి సంవత్సరం కూడా అన్నకూటోత్సవం అనే విశేష కార్యక్రమం చేస్తాం. ఆంజనేయ స్వామి వారి అభయస్తం నుంచి ఒక దారాన్ని కట్టి మంటపంలో రాముల వారి విగ్రహాన్ని వేంచేపజేసి ఆ రాముల వారి కుడి చేతికి ఆ దారాన్ని కట్టి ఆ దారం ఎంత ఎత్తులో ఉంటుందో అంత ఎత్తుకు అన్నం చేసి రాసిపోస్తాం. అది వచ్చిన భక్తులందరికీ భోజనం పెడతాం. ఇది విశేషమైనటువంటి పూజా కార్యక్రమం. మనకు HYDERABADలోనే కాదు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు భక్తులు. దానికి వైశాఖ బహుళ దశమి చాలా విశేషంగా జరిగింది.
ప్రతి కార్యక్రమానికి కూడా భక్తులు అశేష సందోహంగా రావడం, విరిగా విరాళాలు ఇవ్వడం, తద్వారా ఈ యొక్క ఆలయం వృద్ధి కావడం, ఈ లోక కళ్యాణం జరగడం కూడా మనందరి అదృష్టం. కాబట్టి అందరూ కూడా ఈ ఆలయానికి వస్తూ ఈ యొక్క మహాగణపతి దర్శనం చేసుకుంటూ ఇక్కడ పరివార సమేతంగా పార్వతీ మల్లేశ్వర స్వామి వారు ఉన్నారు. అంటే వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నందీశ్వరుడు, పార్వతీ అమ్మవారు, ఈశ్వరుడు ఒకే ఆలయంలో ఉంటారు. అది పరివార సమేతంగా ఉండడం అంటారు. అలాగా పరివార సమేత పార్వతీ మల్లేశ్వర స్వామివారు ఉన్నారు. ఈ శివలింగం కాశీ నుంచి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ప్రతిష్టలో కూడా విశేషంగా ఆ యొక్క శివలింగం కింద మనం సువర్ణ యంత్రం పెట్టడం జరిగింది. సోమసూత్రం అనేది అభిషేకం చేసిన తర్వాత నీళ్లు బయటకు వచ్చేటువంటి దారి ఏదైతే ఉంటుందో అక్కడ చండీశ్వరుడు అని అధిపతి. అక్కడ మకరి ఆకారంలో అంటే మొసలి ఆకారంలో ఆ యొక్క సోమసూత్రాన్ని పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎవరైనా కానీ ఏ వర్ణం వారైనా కానీ ఆలయం గర్భాలయంలోకి వెళ్ళి అభిషేకం చేసుకోవాలి. కాశీ విశ్వేశ్వర స్వామి స్వయంగా వచ్చి మన మల్లేశ్వర స్వామి అవతారంగా ఇక్కడ ఉన్నాడు కాబట్టి అందరూ కూడా అభిషేకం చేసుకోవాలన్న ఉద్దేశంతో అప్పుడు కొంపెల్ల సుబ్రహ్మణ్యం గారని ఆయన మా గురువు గారు, ఆయన దగ్గరుండి ఈ యొక్క ప్రతిష్టలన్నీ కూడా చక్కగా చేయించారు. మరి అలాగే కోదండ రామాలయం సీతా లక్ష్మణ హనుమత్ పరివార సమేతంగా ఉంటారు రాముల వారు. అక్కడ కూడా ఆ యొక్క స్వామివారి కింద సువర్ణ యంత్రం పెట్టడం జరిగింది. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు, ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ముఖం చూస్తే చక్కగా చిరుమందహాసంతో నవ్వుతున్నట్టు ఉంటుంది. ఎవరైనా గమనించకపోతే ఇప్పుడు గమనించవచ్చు. ఎవరైనా నమస్కారం చేసుకొని కళ్ళు తెరిచి చూస్తే మిమ్మల్ని చూస్తూ నవ్వుతున్నట్టే ఉంటుంది అమ్మవారు. చక్కగా అందరూ కూడా గమనించండి. ఇవన్నీ ప్రత్యేకతలు కూడినటువంటి ఆలయం మనది. అందరూ కూడా వచ్చి తదేకంగా దర్శనాలు చేసుకోండి, విరివిగా పూజా కార్యక్రమంలో పాల్గొనండి. ఎందుకంటే మనము మన ఆధ్యాత్మికత, మన హిందుత్వం కోల్పోయేటువంటి అవకాశం ఉంది. ఆ యొక్క స్థితికి మనం రాకూడదని ఆ యొక్క పరమేశ్వరుని వేడుకుంటూ, వినాయకుడిని వేడుకుంటూ, రాముడిని వేడుకుంటూ, మరి ఆ యొక్క అశ్వత్థ వృక్షరాజం మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రతో శివరూపాయ వృక్షరాజ యతే నమోహ. అంటే అశ్వత్థ వృక్షరాజాన్ని మనం గుడి ముందు మనం ఎప్పుడో గుడి ప్రతిష్ఠ చేసినప్పుడు పెట్టింది. అంటే దానికి కూడా దాదాపుగా ఒక 30 సంవత్సరాల వయసు ఉంటుంది ఆ గుడికి, ఆ యొక్క చెట్టుకి. మరి ఆ యొక్క చెట్టుకి ప్రత్యేకత ఏమిటంటే సోమవతి అమావాస్య వ్రతం చేస్తారు.
సోమవతి అమావాస్య అంటే సోమవారం అమావాస్య వచ్చిన రోజున ఆ యొక్క రావి చెట్టుకి సూత్రవేష్టి అంటే దారాన్ని చుట్టుతూ ముత్తైదులు 108 ప్రదక్షిణాలు చేసి వారికి ఇష్టమైనటువంటి ద్రవ్యం ఏదైనా అక్కడ నివేదన చేసి పంచుతారు. దాంతో అఖండ సౌభాగ్యం కలుగుతుంది. ఎందుకంటే ఏకంగా అందరూ దేవతలు ఉన్నటువంటి వృక్షమే అశ్వత్థ వృక్షం. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రతో శివరూపాయ వృక్షరాజా ఇతే నమో నమః. మూలాల్లో బ్రహ్మ, మధ్యలో విష్ణు, అగ్రంలో ఈశ్వరుడు ఉన్నటువంటి ఆ యొక్క అశ్వత్థ వృక్షం కూడా మనం మన గుడి ముందు వేంచేప చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి విశేషమైనటువంటి ఆలయంలో మనం క్రితం 2 సంవత్సరాల క్రితం మనం శ్రావణ మాసంలో చక్కగా ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా చేయడం జరిగింది. ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఖచ్చితమైనటువంటి ఆగమ పూజాది క్రతువులు జరగాలి. ఇదివరకు వేరు, ఇప్పుడు వేరు. కాబట్టి ఈ యొక్క పూజా కార్యక్రమాలకు అందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి చక్కగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా ఎల్లవేళలా ముక్కోటి దేవతల సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్య ఆశీర్వచనం మీకు ఉండుగాక. ప్రత్యేకంగా స్వామివారికి వైశాఖ మాసంలో ఆంజనేయ స్వామివారికి వైశాఖ ఫలం అంటే మామిడి పండు కానీ, పానకం కానీ, వడపప్పు కానీ ప్రీతికరంగా మనం నెల రోజులు రోజు నైవేద్యం చేస్తాం. అలాగా భక్తులు కూడా అందరూ తీసుకొచ్చి ఇస్తారు. పోయిన మాసమే వైశాఖ మాసం జరిగింది. చాలా విశేషమైనటువంటి భోగం కూడా స్వామివారికి చేయడం జరిగింది. తృప్తిగా స్వామివారు మనందరినీ నిరంతరం ఆశీర్వదిస్తూ కాపాడుతూ ఉన్నారు. జై శ్రీరామ్.
ఈ గుడి స్థాపించి 1995 ఏప్రిల్లో ఈ గుడిని స్థాపించారు. ఈ గుడి మొదటిగా ఓన్లీ ప్రసన్నాంజనేయ స్వామిని స్థాపించారు. తర్వాత 2003లో శివాలయాన్ని, ఆ తర్వాత రామాలయాన్ని, తర్వాత వాసవి కన్యకా పరమేశ్వరి దేవిని, తర్వాత నవగ్రహాలని స్థాపించి దినదినాభివృద్ధిగా ఈ గుడి చాలా ప్రసిద్ధి చెందింది. ఇది మారుతీనగర్లో, ప్రగతి నగర్లో సంవత్సరంలో ప్రతి సంవత్సరం ప్రతి నెలలోనూ ఏదో ఒక ప్రత్యేక కార్యక్రమంతో ఈ గుడి భాసిల్లుతోంది. అలాగే భక్తులు అనేక మంది వచ్చి వారి మొక్కులు అవి తీర్చుకుని స్వామివారి ఆశీర్వాదాన్ని పొందుతూ ఉంటారు. కార్తీక మాసంలో అయితే 30 రోజులు అభిషేకాలు జరుగుతాయి. అదేవిధంగా ప్రతి మహాశివరాత్రికి పార్వతీ మల్లేశ్వర స్వామికి అభిషేకాలు, 3 కళ్యాణాలు అయితే ప్రతి సంవత్సరం జరుగుతాయి. అది పార్వతీ పరమేశ్వర కళ్యాణం, సీతారాముల కళ్యాణం, వల్లి దేవసేన కళ్యాణం. దినదినాభివృద్ధి చెందుతూ ఈ గుడి చాలా అభివృద్ధి చెంది అనేక భక్తుల్ని కటాక్షిస్తూ వారికి చాలా కోరికలన్నీ తీర్చుకుంటారు. అలాగే గత 25 సంవత్సరాల నుంచి సంకట హరణ గణపతి పూజలు 25 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి భక్తులందరూ వచ్చి వారి కోరికలన్నీ తీర్చుకుంటూ ఉంటారు. ఈ గుడిలోని ఈ గుడికి నేను గత 25 సంవత్సరాల నుంచి వస్తున్నాను.
రెండు వేట వస్తుంది, ఇది కూడా వస్తుంది.
ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొని స్వామివారి భక్తికి పాత్రను అవుతున్నాను. అదేవిధంగా ఈ గుడిలో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఈ గుడికి పూజారులు చాలా నిష్ఠతోటి గరిష్టతతోటి వాళ్ళ పూజలు జరిపి ఈ గుడికి చాలా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. శ్రీ గురుభ్యో.
ఈ గుడి ప్రసన్నాంజనేయ టెంపుల్ 1995లో స్టార్ట్ చేశారండి. ఇది ప్రస్తుతం ఏంటంటే ఇదివరకు HMD bearings employees colony, తదుపరి ప్రగతి నగర్గా మారింది. 1995లో ఆంజనేయ స్వామి టెంపుల్ స్టార్ట్ పెట్టాము స్టార్టింగ్లో. తర్వాత నవగ్రహాలన్నీ రాముల వారు ప్లస్ గణపతి దేవుడు, శివాలయము, కన్యకా పరమేశ్వరి, నవగ్రహ మండపాలు కట్టాము. తర్వాత జరిగింది ఏంటంటే ఈ గుడిలో సంవత్సరం కార్తీక మాసం నెలలాళ్ళు మార్నింగ్ అభిషేకాలు అన్ని 30 రోజులు చేస్తాము. అలా విధంగా సంవత్సరానికి 3 పార్వతి కళ్యాణం, సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణం, రాముల వారి కళ్యాణం చేస్తాము. ప్రతి సంవత్సరం మన ఆంజనేయ స్వామి హనుమ జయంతి కార్యక్రమం చేస్తాము. 1,00,000 తమలపాకులతో పూజ చేస్తాం. 1500 మందికి భోజనాలు పెడతాం. ఇక్కడ చాలామంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. వారి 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 కోరికలు చెప్పుకుని తీర్చుకుంటారు. ఈ ఆలయము పూజారుల వల్ల బాగా డెవలప్ అయింది. డే టు డే బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారు.
సంకటహరణ గణపతికి ప్రతి నెల పూజ చేస్తాం మేము. ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. మనం కోరుకునే ఒక కోరిక కొబ్బరికాయ పెడతాము, దేవుడిని మంత్రిపించి ఇస్తారు పంతులు గారు. మళ్ళీ నెల ఆ కొబ్బరికాయ కొట్టి అందరికీ ప్రసాదంగా ఇస్తాము. తప్పకుండా కోరిన కోరిక తీరుస్తున్నాడు ఆ గణపతి. అందరి భక్తులంతా సంతోషిస్తున్నారు.